చిత్ర అయితే ఆరు నగలు వేసుకొని అందంగా రెడీ అయ్యేసి సెల్ఫీలు దిగుతూ ఉంటదనమాట. ఏంటే చిత్ర అక్కడ లక్షలు లక్షలు తగలేసి ఫోటోగ్రాఫర్లను పెడితే నువ్వేంటే అసలు ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నావు అనేసి మనోహరి అంటదనమాట. అదే మను ఫోన్లో ఫోటోలు తీసుకుంటే అదొక రకమైన సాటిస్ఫాక్షన్ మను అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా చిత్ర అక్కడ రిసెప్షన్కి టైం అయింది పద పద అనేసి వినోద్ వచ్చేసి చిత్రం తీసుకొని రిసెప్షన్ స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేస్తాడనమాట. ఇంకా పిల్లలు రెడీ అవుతూ ఉంటారనమాట. మన ఆరు గుప్తా గారు అయితే పిల్లల రూమ్లో ఉండి చూస్తూ ఉంటారనమాట. గుప్తా గారు నా పిల్లలు ఎంత ఎదిగిపోయారు, అల్లరి చేసే నా పిల్లలు నేను లేకపోయినా కానీ ఒకరొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ హెల్ప్ చేస్తూ బాగున్నారు అనేసి ఇంకా ఆరు అయితే గుప్తా గారితో అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అమ్ము అయితే డల్గా ఉంటుందన్నమాట. ఏంటమ్ము అలా ఉన్నావు అనేసి అంజు అంటూ ఉంటుందన్నమాట. అమ్మ గుర్తొచ్చింది, అమ్మ ఉంటే బాగుండు అనేసి అమ్ము అంటదన్నమాట. అయినా కానీ అసలు వినోద్ బాబాయ్ పెళ్ళిలో మనం ఎలా డ్యాన్స్ చేయాలో అమ్మ మనకు ఆల్రెడీ నేర్పించింది కదా అనేసి ఆనంద్ ఆకాష్ అయితే చెప్తూ ఉంటారనమాట. ఇంకైనా కానీ అమ్మ మనతో లేదని ఎందుకు అనుకోవాలి అసలు? అమ్మ అసలు అయితే ఇవాళ వినోద్ బాబాయ్ రిసెప్షన్లో ఉండుంటే ఏ చీర కట్టుకునేది చెప్పండి అనేసి అంజు అంటదనమాట. అమ్మ అయితే ఆరెంజ్ కలర్ శారీ కట్టుకునేది అనేసి అమ్ము చెప్తుందనమాట. ఇంకా వెంటనే మన గుప్తా గారు అయితే ధూమ్ తదా అని మంత్రమేయగానే ఇంకా ఆరుకైతే ఇంకా ఆరెంజ్ కలర్ శారీలో అయితే ఆరు మారిపోయిద్ది అనమాట. అమ్మ అయితే ఎలాంటి కమ్మలు పెట్టుకునేది అనేసి ఆనంద్ ఆకాషు చెప్తూ ఉంటారనమాట. అప్పుడు అమ్మ అయితే ఇంకా గోల్డ్ కలర్ బుట్టలు పెట్టుకునేది అనేసి ఇంకా అంజు అమ్ము చెప్తారనమాట. ఇంకా మన గుప్తా గారు అయితే ధూమ్ తదా అనగానే ఇంకా మన ఆరు ఆత్మకైతే ఇంకా గోల్డ్ బుట్టలు అయితే చెవులకు వచ్చేస్తాయన్నమాట. అలాగా అరుంధతిని కూడా రిసెప్షన్లో అయితే మన గుప్తా గారు అందంగా తయారు చేస్తారనమాట. ఇంకా పద అమ్ము అసలైతే ఇంకా అమ్మే మన చేపట్టుకొని రిసెప్షన్కి తీసుకెళ్తుంది అని పిల్లలు ఊహించుకుంటూ ఉంటారనమాట. నిజంగానే మన ఆరు అయితే ఇంకా పిల్లలు చేపట్టుకొని తీసుకెళ్తున్నట్టు చూపిస్తారనమాట. ఇంకా అలాగే పిల్లలు ఇంకా ఆరు అందరైతే రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చేస్తారనమాట. ఇంకో పక్క అయితే ఇంకా మన అంజు అయితే ఇంకా యాంకరింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ రిసెప్షన్కి వచ్చిన వాళ్ళందరినీ అయితే మా పిన్ని బాబాయ్ అయితే ఎంటర్టైన్ చేస్తారు, వాళ్ళు డ్యాన్స్ వేస్తారు అనేసి అంజు చెప్తుందనమాట. ఇంకా వినోద్ చిత్ర అయితే ఇంకా అలాగే ఇంకా డ్యాన్సులు వేస్తూ ఉంటారనమాట. వినోద్ చిత్ర డ్యాన్స్ అయిపోగానే పిల్లలు మొత్తం స్టేజ్ ఎక్కి ఇంకా పాటలకి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మన ఆరు కూడా పిల్లలతో కలిపి ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బాలిక అక్కడ మీ సోదరి వస్తుంది, నువ్వైతే డ్యాన్స్ వేయకుండా స్టేజ్ దిగు అనేసి గుప్తా గారు చెప్పగానే ఇంకా బాగిని రావడం చూసేసి ఇంకా వెంటనే ఆరు అయితే స్టేజ్ దిగి పక్కకు వచ్చేస్తానమాట. ఇంకో పక్క అయితే ఇంకా రణ్వీర్ అయితే వస్తాడనమాట ఫంక్షన్కి. ఇంకా మన అమర్ అయితే ఇంకా రాననుకున్నావే రణ్వీర్, నువ్వు వచ్చావే రిసెప్షన్కి అనేసి అడుగుతూ ఉంటే ఇంకా రావాల్సి వచ్చింది అనేసి ఇంకా మన రణ్వీర్ చెప్తూ ఉంటాడనమాట. నువ్వు ఇక్కడుంటేనే కదా మాకు ప్రశాంతంగా ఉండేది అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. ఇంకా ఇప్పుడైతే రణ్వీర్ వచ్చాడు కాబట్టి అమర్ ఫోకస్ అంతా రణ్వీర్ మీద ఉంటుంది. ఇంకా నేనైతే బాగిని చంపేయచ్చు అనేసి మనోహరి అంటదనమాట. అంజు అయితే ఒక పెద్ద బెలూన్ తెచ్చి రణ్వీర్ అంకుల్ వెనకాల పెట్టేసి ఆ బెలూన్ని పేలుస్తుంది అనమాట. రణ్వీర్ భయపడతాడనమాట. నాన్న రణ్వీర్ అంకుల్ భయపడ్డాడు అనేసి అంజు అయితే ఎగురుతూ ఉంటుందన్నమాట. ఏంటి రణ్వీర్ అంత భయపడ్డావు, ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా తప్పు చేయబోతున్న వాళ్ళలాగా అనేసి ఇంకా అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఇంకా ఆ రణ్వీర్ అంకుల్ నా డ్యాన్స్ అయితే స్టార్ట్ అవబోతుంది అనేసి అంజు చెప్తుంది అనమాట. అంటే నేను కరెక్ట్ టైంకే వచ్చానే అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. రణ్వీర్ అయితే వెళ్ళి రిసెప్షన్లో కూర్చుంటాడనమాట. ఇంకా కొద్దిగా సేపు అయ్యాక మనోహరి రణ్వీర్కి సైగ చేయగానే రణ్వీర్ బయటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అమర్ చూసి షాక్ అవుతాడనమాట. రణ్వీర్ ఏంటి అక్కడ కనిపించలేదు, రాథోడ్ రణ్వీర్ ఎక్కడున్నాడో చూడుపో అనేసి అమర్ అయితే రాథోడికి సైగ చేస్తాడనమాట. ఇంకా రాథోడ్ అయితే రణ్వీర్ ఎక్కడున్నాడో వెతకడానికి వెళ్తాడనమాట. ఇంకా మన ఆరు అయితే ఇంకా కోరుకుంటూ ఉంటుందన్నమాట, రణ్వీర్ అయితే ఏ అపాయము తలపెట్టకూడదు, అలాగే మనోహరి కూడా బాగీకి ఏ తప అపాయము తలపెట్టకూడదు, దేవుడా నువ్వే కాపాడాలి అనేసి ఇంకా ఆరు అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.